ఛానల్ 9 క్యాలెండర్ ను బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ నిష్పక్షపాతంగా వార్తలను ప్రచారం చేస్తున్న ఛానల్ 9 యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు, ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో ఛానల్ 9 మరింత అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఛానల్ 9 క్యాలెండర్ను ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఛానల్ 9 యాజమాన్యానికి మరియు రిపోర్టర్లకు మరియు పెద్దలకి అందరికీ భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఛానల్ 9 మనందరికీ కూడా మంచి వార్తలను క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. ముందు ముందు కూడా ప్రజలకు మంచి న్యూస్ అందించాలని, బాగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీ ప్రజలకు మరియు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.